Hello everyone, I am Gautam from Easy English with GK. Sometimes one sentence is enough to touch someone's heart. Just a few words can make a person smile, feel special, or even fall in love. That's why today I want to share 50 romantic English sentences with you. First, I will say the English line, then I will show you the Telugu meaning and give you time to repeat and feel the beauty of words. Let's begin.
You are my life. నువ్వే నా జీవితం. You are my life. నువ్వే నా జీవితం. I can't live without you. నువ్వు లేనిదే నేను బ్రతకలేను. I can't live without you. నువ్వు లేనిదే నేను బ్రతకలేను. You are my heart beat. నువ్వే నా గుండె చప్పుడు. You are my heart beat. నువ్వే నా గుండె చప్పుడు. You are my happiness. నువ్వే నా ఆనందం. You are my happiness. నువ్వే నా ఆనందం. I love you forever. నేను నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తాను. I love you forever. నేను నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తాను. You are my destiny. నువ్వే నా విధి. You are my destiny. నువ్వే నా విధి. I feel safe with you. నీతో ఉంటే నేను సురక్షితంగా ఉంటాను. I feel safe with you. నీతో ఉంటే నేను సురక్షితంగా ఉంటాను. You are my strength. నువ్వే నా బలం. You are my strength. నువ్వే నా బలం. I miss you always. నేను నిన్ను ఎప్పుడూ మిస్ అవుతాను. I miss you always. నేను నిన్ను ఎప్పుడూ మిస్ అవుతాను. You are my everything. నువ్వే నా అంతా. You are my everything. నువ్వే నాకు అంతా. Without you life is nothing. నువ్వు లేని జీవితం శూన్యం. Without you life is nothing. నువ్వు లేని జీవితం శూన్యం. You are my star. నువ్వే నా నక్షత్రం. You are my star. నువ్వే నా నక్షత్రం. You make me smile. నువ్వు నన్ను నవ్విస్తావు. You make me smile. నువ్వు నన్ను నవ్విస్తావు. I feel complete with you. నీతో ఉన్నప్పుడు నేను సంపూర్ణుడిని అవుతాను. I feel complete with you. నీతో ఉన్నప్పుడు నేను సంపూర్ణుడిని అవుతాను. You are my sunshine. నువ్వే నా సూర్యకిరణం. You are my sunshine. నువ్వే నా సూర్యకిరణం.
I think of you every moment. ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తాను. I think of you every moment. ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తాను. You are my best friend. నువ్వే నా అత్యంత స్నేహితుడు. You are my best friend. నువ్వే నా అత్యంత స్నేహితుడివి. I dream of you every night. ప్రతి రాత్రి నీ గురించే కలలు కంటాను. I dream of you every night. ప్రతి రాత్రి నీ గురించే కలలు కంటాను. You are my heart. నువ్వే నా గుండె. You are my heart. నువ్వే నా గుండె. You make my world beautiful. నువ్వు నా ప్రపంచాన్ని అందంగా చేస్తావు. You make my world beautiful. నువ్వు నా ప్రపంచాన్ని అందంగా చేస్తావు. You are always in my mind. నువ్వు ఎప్పుడూ నా మనసులో ఉంటావు. You are always in my mind. నువ్వు ఎప్పుడూ నా మనసులో ఉంటావు. I want to be with you forever. నేను ఎప్పటికీ నీతో ఉండాలని కోరుకుంటున్నాను. I wanted to be with you forever. నేను ఎప్పటికీ నీతో ఉండాలని కోరుకుంటున్నాను. You are my dream come true. నువ్వు నా కల నిజమయ్యావు. You are my dream come true. నువ్వు నా కల నిజమయ్యావు. I trust you completely. నేను నిన్ను పూర్తిగా నమ్ముతున్నాను. I trust you completely. నేను నిన్ను పూర్తిగా నమ్ముతున్నాను. You are my favorite person. నువ్వు నాకు ఇష్టమైన వ్యక్తివి. You are my favorite person. నువ్వు నాకు ఇష్టమైన వ్యక్తివి. I can't forget you. నేను నిన్ను మర్చిపోలేను. I can't forget you. నేను నిన్ను మర్చిపోలేను. You are my soulmate. నువ్వు నా ఆత్మసఖి. You are my soulmate. నువ్వే నా ఆత్మసఖి. You bring light to my life. నువ్వు నా జీవితంలో వెలుగుని తెచ్చావు. You bring light to my life. నువ్వు నా జీవితంలో వెలుగుని తెచ్చావు. You are my angel. నువ్వే నా దేవదూత. You are my angel. నువ్వే నా దేవదూత. I feel happy with you. నేను నీతో సంతోషంగా ఉంటాను. I feel happy with you. నేను నీతో సంతోషంగా ఉంటాను. You are my reason to live. నేను బ్రతకడానికి నువ్వే కారణం. You are my reason to live. నేను బ్రతకడానికి నువ్వే కారణం. I always need you. నాకు ఎప్పుడు నువ్వు కావాలి. I always need you. నాకు నువ్వు ఎప్పుడూ కావాలి. You are in my soul. నువ్వు నా ఆత్మలో ఉన్నావు. You are in my soul. నువ్వు నా ఆత్మలో ఉన్నావు.
I am lucky to have you. నిన్ను పొందిన నేను అదృష్టవంతుడిని. I am lucky to have you. నిన్ను పొందిన నేను అదృష్టవంతుడిని. You are my special one. నువ్వు నా ప్రత్యేకమైన మనిషివి. You are my special one. నువ్వు నాకు ప్రత్యేకమైన దానివి. I can't stop loving you. నేను నిన్ను ప్రేమించడం ఆపలేను. I can't stop loving you. నేను నిన్ను ప్రేమించడం ఆపలేను. You are my treasure. నువ్వే నా నిధి. You are my treasure. నువ్వే నా నిధి. I always wait for you. నేను ఎప్పుడూ నీ కోసం ఎదురు చూస్తాను. I always wait for you. నేను ఎప్పుడూ నీ కోసం ఎదురు చూస్తాను. You are my hope. నువ్వే నా ఆశ. You are my hope. నువ్వే నా ఆశ. You are in my prayers. నేను చేసే ప్రతి ప్రార్థనలో నువ్వు ఉంటావు. You are in my prayers. నేను చేసే ప్రతి ప్రార్థనలో నువ్వు ఉంటావు. You are my king. నువ్వే నా రాజు. You are my queen. నువ్వే నా రాణి. I feel proud of you. నువ్వు నాకు గర్వకారణం. I feel proud of you. నువ్వు నాకు గర్వకారణం. You are my sweet memory. నువ్వే నా మధురమైన జ్ఞాపకం. You are my sweet memory. నువ్వే నా మధురమైన జ్ఞాపకం. I am nothing without you. నువ్వు లేని నేను లేను. I am nothing without you. నువ్వు లేని నేను ఏమి కాను. You are my true love. నువ్వే నా నిజమైన ప్రేమ. You are my true love. నువ్వే నా నిజమైన ప్రేమ. I live only for you. నేను నీ కోసమే బ్రతుకుతున్నాను. I live only for you. నేను నీ కోసమే బ్రతుకుతున్నాను. You are my life partner. నువ్వే నా జీవిత భాగస్వామి. You are my life partner. నువ్వే నా జీవిత భాగస్వామి. You are my future. నువ్వే నా భవిష్యత్తు. You are my future. నువ్వే నా భవిష్యత్తు. I will never leave you. నేను నిన్ను ఎప్పటికీ వదలను. I will never leave you. నేను నిన్ను ఎప్పటికీ వదలను. You are my peace of mind. నువ్వే నా మనశ్శాంతి. You are my peace of mind. నువ్వే నా మనశ్శాంతి.